గుత్తా అశోక్ లడ్డూ వేలంపాటను లక్ష ఇరవై వేలకు దక్కించుకున్నారు. నెల్లూరులోని మైపాడ్ గేట్ సెంటర్లో మైపాడ్ గేట్ మిత్రమండలి ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలను వైభవంగా నిర్వహించారు. ఆదివారం రాత్రి లడ్డు వేలంపాటను ఘనంగా నిర్వహించగా, లడ్డు వేలంపాటను లక్ష ఇరవై వేలకు గుత్తా అశోక్ దక్కించుకున్నారు. ఆయనకు సాదరంగా వినాయక చవితి కమిటీ ఘనంగా సన్మానించింది. ఈ సందర్భంగా గుత్తా అశోక్ మాట్లాడుతూ, ఈ సంవత్సరం లడ్డు వేలంపాటలో లక్ష ఇరవై వేలకు పాడడం జరిగిందన్నారు. వినాయకుడు నెల్లూరు నగర ప్రజలలో సుఖ సంతోషాలతో, ఆర్థిక అభివృద్ధితో చల్లగా చూడాలని కోరుకుంటున్నానన్నారు. అనంతరం డీజే మేళతాళాలతో, లైట్ సెట్టింగ్లతో గ్రామోత్సవం మరియు నిమజ్జన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ గేట్ సెంటర్ మిత్రమండలి సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు అశోక్. నేను భారతీయ జనతా యువమోర్చా నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. ఈ రోజు మైపాడ్ గేట్ మిత్రమండలి ఆధ్వర్యంలో గత పదిహేను సంవత్సరాల నుంచి ఏర్పాటు చేస్తున్న విఘ్నేశ్వరుడి దగ్గర ఈ లడ్డు వేలంపాటలో లక్ష ఇరవై ఒక వెయ్యికి నేను దక్కించుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ లడ్డు పాడిన దానికి ఇంకా మాతో పాటు నా కమిటీ అందరితో కూడా కలిసి ఈ లడ్డు పాడి అంద అందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, ఆ విఘ్నేశ్వర కృప అందరికీ కలగాలని కోరుకు మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి.